Hi viewers, అందరికీ నమస్తే. Welcome to Manya Fashions. మన స్టోర్ వచ్చేసి K P H B road number five near Malabar Gold and Diamonds దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. జస్ట్ మనకి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కి మన స్టోర్ కి హార్డ్లీ ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ అనేది ఉంటుంది. ఇన్ కేస్ మీకు లొకేషన్ వైజ్ ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మాకు కాంటాక్ట్ అవుతే మీకు లొకేషన్ షేర్ చేస్తాము. మనకి టువర్డ్స్ మియాపూర్ సైడ్ ఉంటుంది. మనకి మలబార్ గోల్డ్ అనేది ఇంకొక న్యూది కూడా లొకేట్ అయింది కాబట్టి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనది towards Miyapur side. So doubt ఉంటే yeah Remedy Hospital మనకి నెంబర్ ఆఫ్ క్లూస్ ఉన్నాయి లొకేషన్ వైజ్ తెలుసుకోవాలి అనుకుంటే.
Remedy Remedy hospital exactly.
సో ఈరోజు వచ్చేసి కంప్లీట్గా మనము knee length frocks, long frocks and crop tops different different patterns లో చూడబోతున్నాం. మనం కమింగ్ వినాయక చవితి అండ్ దసరా ఉంది. సో don't miss అండి, Collection అయితే అసలు మిస్ చేసుకోకండి. డిఫరెంట్ డిఫరెంట్గా బ్యూటిఫుల్ Collection అనేది మేము ముందుకి తీసుకొచ్చేసాం బడ్జెట్ ఫ్రెండ్లీలో. సో ఈరోజు ఇది మంచి బ్లాక్ కలర్. ఇప్పుడు బ్లాక్ అనేది అందరి ఫేవరెట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి సిల్క్ లో వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్. కంప్లీట్ గా మనకి డిజిటల్ ప్రింట్ లోటస్ లో తీసేసుకున్నాం. పిచ్వాయి ప్రింట్స్ అనేది ప్రజెంట్ చాలా ట్రెండింగ్ లో అవుతున్నాయి. Different different kind of designs లో వస్తున్నాయి. సో ఇది వచ్చేసి మనకి కలంకార్లో లోటస్ ప్రింట్ అనేది తీసేసుకున్నాం. స్లీవ్స్ చూసుకుంటే complete each and every dress కి స్లీవ్స్ అనేది అటాచ్డ్ ఇచ్చేస్తున్నాము. స్లీవ్స్ కూడా మంచిగా lotus print అనేది వచ్చేలాగా స్లీవ్స్ అనేది స్టిచ్ చేసేసాము.
Elbow
సో మనకి ఫ్రాక్ లెంత్ వచ్చేసి fifty six to fifty seven full length అనేది ఉంటుంది. ఇన్ కేస్ మీకు లెంత్ అడ్జస్ట్ కావాలి అనుకుంటే హ్యాపీగా ఇక్కడ చిన్న ఒక ఫోల్డ్ అనేది ఇలా చేసుకుంటే చాలు, మీకు ఫ్రాక్ అనేది ఫుల్ లైనింగ్ ఉంటుంది. స్లీవ్స్ అనేది ఇంకా మనకి లోపల ఇవ్వట్లేదు, డైరెక్ట్ గా అటాచ్డ్ అనేది ఇచ్చేస్తున్నాం. మీకు ఎల్బో వచ్చేస్తుంది కాబట్టి మీకు ఇన్ కేస్ ఎల్బో నచ్చని వాళ్ళు షార్ట్ కూడా తీసేసుకోవచ్చు, కట్ చేసేసుకొని ఫోల్డింగ్ చేసేసుకుంటే చాలు. మనకి సైజెస్ వచ్చేసి ఎస్ టు ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఆల్టర్ చేసుకోవచ్చు. సో సింగిల్ సైజ్ అనేది ఉంటుంది, సింగిల్ కలర్ ఆప్షన్ అనేది ఉంటుంది. దీంట్లోనే వన్ మోర్
ఒక లైట్ ఇంకొక కలర్ ఇది.
ఎస్ ఆనియన్ పింక్ షేడ్ లో ఉంటుంది, పేస్టల్ కలర్ కంప్లీట్ గా.
అవును,
దీని మీద కూడా సేమ్ డిజైన్ అనేది వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్.
ఓకే,
సో నెక్స్ట్ వచ్చేసి ఇది కొద్దిగా ప్రింట్ అనేది చేంజ్ అయింది మనకి. ఇది వచ్చేసి కంప్లీట్ మిక్స్డ్ ఫ్లోరల్ ప్రింట్ అనేది ఉన్నది.
చాలా బాగుంది. లైట్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ లో వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్ లో ఉంటుంది, హాఫ్ వైట్ షేడ్ లో. సో దీని ప్రైస్ కూడా వచ్చేసి thirteen hundred, shipping charges additional. So దీంట్లోనే one more colour, black colour.
Yeah,
ప్రజెంట్ చాలా ట్రెండింగ్ అయ్యి కలంకారీలో. సో కంప్లీట్గా మనకి క్రీమ్ కలర్లో ఉంటుంది డ్రెస్ అంతా. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వచ్చేసాయి మనకి. బార్డర్ వైజ్ చూసుకుంటే వైలెట్ కలర్ బార్డర్తో హైలైట్ చేసేసాము ఎంటైర్ డ్రెస్ అనేది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ తీసేసుకున్నాం ఇది. సో దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే one more colour, just print కొద్దిగా చేంజ్ అవుతుంది, కలర్ బార్డర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది.
అవును, బాడీ అంతా సేమ్ టు సేమ్, ఒక బార్డర్ హ్యాండ్స్కి చేంజ్ ఇచ్చారు.
ఎస్, సో ఫుల్ ఫ్లేర్ అనేది ఉంటుంది. ఫ్లేర్ వైజ్ వచ్చేసి four to four and half meters flare అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో మనకి ఎంటైర్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి fifteen hundred, shipping charges additional. Soft falling ఆర్గాన్జాలో digital print తీసేసుకున్నాము. సో మనకి మొత్తం కంప్లీట్గా సెల్ఫ్ ఇచ్చేసాము. ఫ్రాక్ వచ్చేసి sky blue with yellow combination floral అనేది తీసేసుకున్నాం. స్లీవ్స్ వైజ్ చూసుకుంటే బెల్ స్లీవ్స్ ఇచ్చేసాం విత్ ఎలాస్టిక్. సో మనకి స్ట్రెచ్ అవుతూ ఉంటుంది, ఏ సైజ్ వాళ్ళకైనా ఈజీగా హ్యాండ్స్ అనేవి అడ్జస్టబుల్ ఉంటుంది.
ఇష్యూస్ ఉండవేమి.
సో మనకి ఇది వచ్చేసి ఫ్లేర్ వైజ్ చూసుకుంటే కింద వచ్చేసి అంబ్రెల్లా ప్యాటర్న్ ప్రొవైడ్ చేసేసాము. కింద ఫ్రిల్ వచ్చేసింది. లెంత్ వచ్చేసి మనకి forty eight to forty nine length ఉంటుంది. కొద్దిగా షార్ట్గా ఉన్న వాళ్ళకైతే యాంకిల్ వరకు వస్తుంది. Five point four five point five ఉన్న వాళ్ళకైతే నీస్ బిలో ఉంటుంది. క్లియర్గా మెన్షన్ చేస్తున్నా. ఫుల్ లెంత్ అయితే రాదు ఈ ఫ్రాక్. ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ దీంట్లోని next lemon yellow with pink colour, pinkish peach షేడ్లో ఉంటుంది.
Pink.
ఫ్లోరల్ వైజ్ కూడా చాలా డీటెయిలింగ్ ఉంది, మంచిగా గజిబిజిగా లేకుండా ఫ్లోరల్ కూడా.
Yeah, okay,
and next వచ్చేసి white and yellow.
one more beautiful colour.
So present హల్దీస్కి వీటికి చాలా ట్రెండ్ అవుతున్న కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ. Yellow with white, yellow with sky blue combinations. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ మీద డిఫరెంట్, మళ్ళీ ఒక డిఫరెంట్ ప్రింట్ తీసేసుకున్నాం మల్టీ కలర్స్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి peach, light peach with dark peach కాంబినేషన్లో తీసేసుకున్నాం. Red colour, peach and red కాంబినేషన్లో వచ్చింది అప్రాక్సిమేట్గా చెప్పాలి అనుకుంటే. సో మనకి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. చినాన్లో అండి, మంచి షైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే. మనం ఇది వచ్చేసి కొద్దిగా డిఫరెంట్గా డిజైన్ చేసాం. ప్యాటర్న్ వచ్చేసి పైన వచ్చేసి నెక్ దగ్గర నెట్ ట్రాన్స్పరెంట్ ఇచ్చేసాము. Two layers of the net అనేది ప్రొవైడ్ చేసాము, ఓవర్ ట్రాన్స్పరెంట్ ఉండకుండా. సో మనకి నెక్ అంత డీప్ గా కూడా ఉండదు. ఇప్పుడు నేను పెట్టుకొని చూపిస్తున్నాను, నాకైతే హార్డ్లీ ఇక్కడ వరకు వస్తుంది. రెగ్యులర్ నెక్ ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు. సో ట్రాన్స్పరెంట్ ఉంది కదా, ఓవర్ డీప్ ఉంటుంది అని చాలా మంది థింక్ చేస్తారు.
అవును,
మనకి డీప్ అయితే అస్సలు ఉండదు. హార్డ్లీ సిక్స్ ఇంచెస్ అనేది ఉంటుంది విత్ ట్రాన్స్పరెంట్ ఇక్కడ వరకు. అండ్ నీట్ గా పైపింగ్ డీటెయిలింగ్ ప్రొవైడ్ చేసాము. స్లీవ్స్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్, మంచిగా అక్కడక్కడ ఫ్లేర్ అంతా కంప్లీట్ చిన్న చిన్న బూటీ వచ్చేసి సెల్ఫ్ థ్రెడ్ తో హైలైట్ చేసాం. గోల్డ్ బూటీ వచ్చేసింది. ఫుల్ ఫ్లేర్ ఉంటుంది.
ఓకే,
ఫాలింగ్ రఫ్ అండ్ టఫ్ అనేది యూస్ చేసుకోవచ్చు, మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. సో ప్రైస్ వచ్చేసి దీన్ని fifteen hundred, shipping charges additional. So next వచ్చేసి ఇది రేడియం కలర్.
అన్నీ అదే ప్యాటర్న్లో వస్తాయి. బట్ చాలా సింపుల్ అండ్ క్లాసీగా ఉంటుంది పీస్ అయితే.
యా, ఫోటోషూట్స్కి కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు.
బాగుంటుంది. అవును,
సింపుల్గా ఉంటుంది, క్లాసిక్గా ఉంటుంది. ఫొటోస్లో మంచిగా హైలైట్ అవుతుంది. కలర్స్ వైజ్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్, Blue, ఇది వచ్చి pink colour.
green. Okay
So first pattern వచ్చేసి మనం డిజిటల్ ప్రింట్లో చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి బ్రష్ ప్రింట్, కంప్లీట్గా హ్యాండ్ ప్రింట్తో చూడబోతున్నాము.
ఓకే
ఇది కూడా వచ్చేసి మనకి ఆర్గాన్జా, కానీ గ్లాస్ ఆర్గాన్జా ఉంటుంది, షైన్ అవుతూ ఉంటుంది మనకి ఆర్గాన్జా వచ్చేసి. కంప్లీట్గా మనం బ్రష్ ప్రింట్ తీసేసుకున్నాం. కంప్లీట్ సెల్ఫ్ ఫ్రాక్. స్లీవ్స్ చూసుకుంటే దీనికి కూడా మనం బెల్ స్లీవ్స్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మనకి ఇక్కడ కాటనే కాకుండా కింద ఏ కలర్ క్రేప్ యూస్ చేస్తున్నాం, బాడీకి కూడా crepe plus cotton two linings అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. Why because ఇది మనకి గ్లాస్ ఆర్గన్జా కాబట్టి షైన్ షైన్ వల్ల కాటన్ డల్ అయిపోతుంది. సో అలా డల్ అవ్వకుండా రెండు మంచిగా హైలైట్ అవ్వాలని ఫ్లేర్ అండ్ బాడీ. సో మనం కంప్లీట్ క్రేప్ అండ్ కాటన్ అనేది యూస్ చేస్తున్నాం బాడీకి. కింద వైస్ I mean కింద ఫ్లేర్ లో చూసుకుంటే ఓన్లీ క్రేప్ ఒకటే ఇస్తున్నాము, కాటన్ అనేది ప్రొవైడ్ చేయట్లేదు, clear గా మెన్షన్ చేస్తున్నాము.
okay
సో ఇవి కూడా మనకి నీ లెంతే ఉంటుంది, forty eight to forty nine length, full flare అనేది ఇస్తున్నాం. కింద వచ్చేసి ఆ ఫ్రిల్ ప్యాటర్న్ అనేది ఇస్తాం. ప్రజెంట్ అయితే కాలేజ్ స్టూడెంట్స్ అయితే చాలా అంటే చాలా prefer చేస్తున్న ప్యాటర్న్ ఇది, చాలా మంది లైక్ చేస్తున్నారు.
like చేస్తున్నారు.
సో మీరు ఫ్యాబ్రిక్ తీసుకొని పర్చేస్ చేసుకొని స్టిచ్చింగ్కి వెళ్తే మీకు ఎక్కువ అవుతుంది బడ్జెట్. సో మా దగ్గర ఏంటంటే కొద్దిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో మేము కస్టమైజ్ అనేది చేసిస్తున్నాము. సో ప్రైస్ వచ్చేసి దీనికి మనం ఫిఫ్టీన్ హండ్రెడ్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. సో దీంట్లోనే కలర్స్ బ్లాక్ కలర్
బ్లాక్ చాలా బాగుంది.
అండ్ మనకి ప్రింట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. So in case pre order, ఇప్పుడు ఇవి సేల్ అయిపోయినాక కూడా మనం ప్రీ ఆర్డర్స్ అనేది తీసుకుంటాం, బట్ వన్ వీక్ అనేది టైం పడుతుంది రెడీ చేసి.
అండ్ సేమ్ ప్రింట్ వస్తుందా?
సేమ్ ప్రింట్ అనేది రాదు, ప్రింట్ అనేది చేంజ్ అవుతుంది, బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి గ్లాస్ ప్రింట్, గ్లాస్ ఫ్యాబ్రికే ఉంటుంది, గ్లాస్ ఆర్గన్జా.
చెప్పలేం. సేమ్. ఓకే,
అండ్ ఇది వచ్చేసి లైట్ పీచ్, pink,
సో మనకి ఇలా shine చూసుకోవచ్చు.
pink light peach ఇది. And next half white,
White. Okay,
colourful గా ఉంది ప్రింట్ కూడా మనకి దేనికి రిలేటెడ్ ఫ్యాబ్రిక్ కలర్ కాంబినేషన్ దాని కలర్ వచ్చేసింది. ఇది వచ్చేసి ఎల్లో. ఎల్లో ఇప్పుడు మనకి హల్దీస్ కి బల్క్ లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది చేసిస్తాము. So price fifteen hundred, shipping charges additional.
nice.
So next pattern వచ్చేసి మనం కలంకారీ ట్రెడిషనల్ ప్యాటర్న్ లో తీసేసుకుంటున్నాము. కంప్లీట్ చెక్స్ వచ్చేసి ఉంటుంది టాప్ టు బాటమ్ మనకి ఫ్రాక్ అంతా. సో ఫ్రంట్ చూసుకుంటే మనం border cum Kalamkari traditional print అనేది ఇచ్చేసాము. అండ్ స్లీవ్స్ వచ్చేసి అడి అటాచ్డ్ ఉన్నాయి, చిన్న బార్డర్ తో హైలైట్ చేసేసాము స్లీవ్స్ కూడా. సో మనం ఫ్లేర్ వైజ్ చూసుకుంటే కంప్లీట్ గా చిన్న చిన్న చెక్స్ తో వచ్చేసింది మంచిగా. అండ్ కింద వచ్చేసి బార్డర్ డబుల్ బార్డర్ కాన్సెప్ట్ లో జరీ బార్డర్ అండ్ మనకి క్లాత్ ప్రింట్ బార్డర్ అనేది వచ్చేసింది కలంకారీ కాన్సెప్ట్ లో.
Yeah,
సో the so violet and yellow and మధ్యలో వచ్చేసి కంప్లీట్గా అన్ని డ్రెస్సెస్కి హాఫ్ వైట్ విత్ బ్లాక్ తో కాంబినేషన్ తోటే ఉంటుంది.
combinations అయితే చాలా బాగున్నాయి colours.
సో ప్రైస్ వచ్చేసి మనకి ఇది sixteen hundred shipping charges additional.
Sixteen hundred only.
So next వచ్చేసి ఎల్లో అండ్ బ్లూ. ఫ్లేర్ చూసుకుంటే మేము వీడియోలో ఎలా చూపిస్తున్నా అంతే ఫ్లేర్ వచ్చింది. Four meet four meters or four point five meters అనేది పక్కా ఉంటుంది ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్రాక్, తక్కువ అయితే ఉండదు. సో మనకి length కూడా అప్రాక్సిమేట్గా ఫిఫ్టీ సిక్స్ లెంత్ అనేది ఉంటుంది.
Yeah ఓకే, లెంత్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
యా, లెంత్ మనం హ్యాపీగా ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఈ పార్ట్లో ఇలా ఒక ఫిల్ట్ వేసేసుకుంటే చాలు, లోపలికి వెళ్ళిపోతుంది ఫ్యాబ్రిక్, మీకు ఏమీ కనిపించదు. జస్ట్ ఒక ఐరన్ అనేది చేసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి sea green with mustard yellow combination.
Yeah
And next వచ్చేసి navy blue with pink combination. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ ప్రింట్ వచ్చేసి చాలా యూనిక్గా ఉంది డబుల్ బార్డర్ కాన్సెప్ట్లో.
అవును.
And dark green with mustard yellow combination. దీనికి వచ్చేసి స్లీవ్స్ అటాచ్డ్, I mean లోపల ఫ్యాబ్రిక్ ప్రొవైడ్ చేస్తున్నాం ఇది ఒక్క డ్రెస్కి.
ఓకే, లోపల ఫ్యాబ్రిక్.
మిగతా డ్రెస్సెస్ అన్నిటికీ స్లీవ్స్ అనేవి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి sea green with pink concept colour combination. So next వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఆర్గన్జా ఫ్యాబ్రిక్లా ఉంటుంది. బట్ చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది మనకి.
ఓకే,
ఫ్రంట్ వచ్చేసి మనకు ఏ కలర్ బార్డర్ కాన్సెప్ట్ తీసుకున్నా ఆ కలర్తో పోత్లీస్ అనేది హైలైట్ చేసేసాం ఫ్రంట్. అండ్ స్లీవ్స్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్తో బార్డర్ ఇచ్చేసాము. సో మనకి ఎంటైర్ చెక్స్ ఉంటుంది, చిన్న చిన్న చెక్స్తో చాలా బాగుంది. అండ్ కింద చూసుకుంటే బార్డర్ వచ్చేసి డిఫరెంట్ డబుల్ బార్డర్ కాన్సెప్ట్లో ఇచ్చేసాము.
చాలా ట్రెడిషనల్గా అనిపిస్తుంది చూడగానే.
Violet and mehndi green, violet with yellow అనేది rare, I mean regular, but violet and mehndi green అనేది రేర్ కాంబినేషన్ మనకి ఇది.
Mehndi green.
సో దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి sixteen hundred shipping charges additional.
Okay,
And next వచ్చేసి pink with navy blue combination. ఒక మంచి నెట్టెడ్ దుపట్టా are georgette dupatta దేంతో పేరప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, మంచి రిచ్ లుక్ అనేది ఉంటుంది.
yes
and next వచ్చేసి mustard yellow with maroon concept. ఇది వచ్చేసి ఒకటి బాడీ పార్ట్ డిఫరెంట్గా ఉంది. సో ఎలా ఉందో అలానే వస్తుంది. మీరు ఫస్ట్ చూసిన ప్యాటర్న్లో బాడీ పార్ట్ రావాలి అంటే రాదు. వీడియోలో ఏ కైండ్ ఆఫ్ స్టైల్లో చూపిస్తున్నామో ఆ ప్యాటర్న్ డ్రెస్ అనేది మీకు పంపిస్తాము. సో ప్రైస్ వచ్చేసి sixteen hundred shipping charges additional.
వచ్చేసి
Soft organza. So చాలా ప్రీ మంచి ప్రీమియం క్వాలిటీ, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే,
సో కంప్లీట్గా dis I mean floral digital print వచ్చేసింది టాప్ టు బాటమ్. అండ్ మనం బార్డర్ వైజ్ చూసుకుంటే కింద ఆర్గన్జా డబుల్ బార్డర్ కాన్సెప్ట్లో వచ్చేసి మధ్యలో లైన్స్ ఇచ్చేసి సీక్వెన్స్ అనేది హైలైట్ చేసేసాము. కంప్లీట్ హాఫ్ వైట్లో ఉంటుంది. ఫ్లవర్స్ అండ్ మనం బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసి పర్పుల్ కాంబినేషన్లో వచ్చేసింది.
మంచి లైట్ వెయిట్లో ఉంటుంది ఫ్రాక్, చాలా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు.
యూస్ చేసుకోవచ్చు.
సో చాలా అంటే చాలా కంఫర్ట్గా వేసుకున్నా కూడా బరువు బరువుగా ఉండదు.
అవును,
సో ప్రైస్ వచ్చేసి sixteen hundred, shipping charges additional. So
very light weight అండి. మనకు ఆర్గాన్జా వస్తుంది కదా, సో చాలా థిన్గా కూడా ఉంటుంది, బట్ ఫ్యాబ్రిక్ అంతా బాగుంటుంది.
సో ఇది వచ్చేసి క్రీమ్ బేస్డ్ మీద ఉంది. ఇది మనకి నావీ బ్లూ బార్డర్ ఇచ్చేసాము. దీని ప్రింట్ ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి కలర్ కాంబినేషన్స్కి రిలేటెడ్గా. సో దీని ప్రైస్ కూడా వచ్చేసి sixteen hundred, shipping charges additional. And next వచ్చేసి ఇది మనకి పింక్ కాంబినేషన్లో ఉంది.
ఓకే,
సో ప్రింట్స్ కూడా డిజిటల్ ప్రింట్ ఇచ్చేసాము. ప్రైస్ వచ్చేసి sixteen hundred, shipping charges additional. Completely imported fabric ఇదంతా వచ్చేసి
ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు. ఇది ఆర్గాన్జా కదా?
యా ఆర్గన్జా బేస్డ్ లా ఉంటుంది, బట్ ఏంటంటే థిక్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, మనకి పల్చగా ఉండకుండా. సో మనకి కంప్లీట్గా చూసుకుంటే ఫ్లోరల్ వచ్చేసి దాని మీద థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది.
అవును,
మనకి కాంతారీ వర్క్ ఎలా ఉంటుంది ప్రింట్ మీద, ఎస్ డీటెయిలింగ్ అంతా వైట్ థ్రెడ్ అనేది ఇచ్చేసాము.
డీటెయిలింగ్ అంతా థ్రెడ్ వస్తుంది బార్డర్లో.
సో కంప్లీట్ సెల్ఫ్ ఉంటుంది ఫ్రాక్ అంతా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా టాజిల్స్ వచ్చేస్తుంది, జిప్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము back side. And sleeves wise చూసుకుంటే రఫుల్ స్లీవ్స్ ప్రొవైడ్ చేసేసాము, one layer.
Okay, one layer.
In Case మీకు ఒక చిన్న హ్యాండ్ కావాలంటే మీరు ఏదైనా సాటిన్తో కానీ దీంతో కానీ హ్యాండ్ కూడా అటాచ్ చేసేసుకోవచ్చు. రఫుల్ కూడా మంచిగా పెద్దగానే ప్రొవైడ్ చేసాము, లెగిసేటట్టు అయితే ఉండదు, ఫాలింగ్ మెటీరియల్ కాబట్టి. సో ఫుల్ ఇది వచ్చేసి మనకి నీ లెంత్ కాన్సెప్ట్లో ఉంటుంది frock. Around forty eight to forty nine లెంత్లో వచ్చేస్తుంది. సో ప్రైస్ వచ్చేసి దీన్ని మనకి ఎయిటీన్ హండ్రెడ్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional.
Okay, only eighteen hundred rupees. దాంట్లోనే ఒక టూ మోర్ కలర్స్ ఉన్నాయి.
సో ఇది వచ్చేసి మనకి rose pink combination.
పింక్. Okay,
Prints వచ్చేసి మంచిగా హైలైట్ అవుతున్నాయి ఎవ్రీ కలర్ మీద.
డీసెంట్గా ఉంటుంది, డీసెంట్ అండ్ ట్రెండీగా ఉంటుంది వేసుకుంటే మనకి.
ఎస్, అండ్ ఇది వచ్చేసి olive green shade.
Yeah,
So price వచ్చేసి eighteen hundred, shipping charges additional. వచ్చేసి ప్రీవియస్గా మనం చూపించాము, చాలా అంటే చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. సో మళ్ళీ రీస్టాక్ చేసాను విత్ డిఫరెంట్ కలర్స్తో. సో ప్రీవియస్గా చూసిన కలర్స్ అయితే ఆల్మోస్ట్ టెన్ పర్సెంటే రిపీట్ అయ్యాయి. సో ఇది వచ్చేసి మనకి పైన వచ్చేసి రా సిల్క్ మీద కంప్లీట్ జరీతో అక్కడక్కడ బూటీస్ వచ్చేసాయి, సీక్వెన్స్ అండ్ బూటీతో.
sequence.
అండ్ కింద చూసుకుంటే కంప్లీట్గా షిఫాన్ అండి ఫ్యాబ్రిక్, మంచి బాడీ హగ్ అనేది ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ కంప్లీట్ జరీతోనే హైలైట్ చేసాము ఎంటైర్ ఫ్లేర్ అంతా. కింద చూసుకుంటే డబుల్ బార్డర్ కాన్సెప్ట్ లో ఇచ్చేసాం బార్డర్స్ వచ్చేసి. ఇన్ కేస్ మీకు length adjust కావాలనుకున్నా కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే లెంత్ అడ్జస్ట్ కూడా అయిపోతుంది హ్యాపీగా.
Okay,
సో స్లీవ్స్ వచ్చేసి మనం లోపల అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఫుల్ ఫ్లేర్ ఉంటుంది మనకి. సైజ్ వచ్చేసి four I mean S to four X L వరకు అడ్జస్టబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి eighteen hundred, shipping charges additional.
only eighteen hundred rupees.
Yes, eighteen hundred. దీ అది వచ్చేసి లావెండర్ అండ్ వాయిలెట్. నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి maroon with peach combination.
Okay.
And dark green with pista green, light shade to dark concept లో తీసేసుకున్నాం ఇదంతా మనం.
Yes.
So baby pink with dark pink, చాలా బాగుంది కాంబినేషన్స్ కూడా. వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తారు. ఒక దుపట్టా పేరప్ చేసుకున్నా చూ- కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది. Eighteen hundred shipping charges.
Thousand
Trending colour combination violet with lavender. So పైన వచ్చేసి కంప్లీట్ గా వాయిలెట్ కలర్ తీసేసుకున్నాం మ్యాంగోతో. అండ్ బార్డర్ వచ్చేసి స్లీవ్స్ కి ప్రొవైడ్ చేసి, కింద చూసుకుంటే కంప్లీట్ స్వాన్ డిజైన్ వచ్చేసింది మనకి.
Oh.
అండ్ మంచిగా బార్డర్ వచ్చేసి మంచి హెవీ జరీతో హైలైట్ చేసేసాము. ఫ్రాక్ అంతా ఫుల్ ఫ్లేర్ ఉంటుంది. ఫాలింగ్ జూట్ ఫ్యాబ్రిక్ అంటే అందరికీ ఒక ఐడియా ఉంటుంది ఫాలింగ్ ఉంటుంది అనేసి.
Yeah.
So price వచ్చేసి nineteen hundred shipping charges additional. Single colour option అనేది ఉంది మీకు. సింగిల్ కలర్ లో నెంబర్ ఆఫ్ పీసెస్ అనేవి మన దగ్గర రెడీగా ఉన్నాయి. క్యాటలాగ్ పీస్. ట్రెండింగ్ అవుతున్న ఫ్యాబ్రిక్ అండి జిమీచూ. సో ఎక్కడికి వెళ్ళినా మనకి జిమీచూ శారీస్, జిమీచూ మనకి ఎక్కడికి వెళ్ళినా చాలా ట్రెండింగ్ లో అవుతున్నాయి. సో ఇది వచ్చేసి మనకి హాఫ్ సారీ ప్యాటర్న్ లో తీసేసుకున్నాము.
అవును.
సో బ్లౌజ్ వచ్చేసి సాటిన్ డిజిటల్ ప్రింట్ తీసేసుకున్నాము.
ఓకే.
స్లీవ్స్ వచ్చేసి ఎల్బో విత్ ఇక్కడ చిన్న పఫ్ అనేది ప్రొవైడ్ చేసాం స్లీవ్స్ కి
చిన్నగా వస్తుంది క్యూట్గా.
షోల్డర్ మీద. అండ్ కింద చూసుకుంటే మనం లేస్ డీటెయిలింగ్ అనేది ఇచ్చేసాము స్లీవ్స్ దగ్గర.
ఓ
అండ్ కంప్లీట్ గా కాటన్ అటాచ్డ్ అనేది ఉంటాయి. సాటిన్ కాబట్టి కొద్దిగా బాడీ హగ్గీగా ఉంటుంది కాబట్టి కొద్దిగా స్టిఫ్ గా ఉండడానికి సాటిన్ కూడా ఇచ్చేసాము. సో ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ స్కర్ట్ చూసుకుంటే మనము అంబ్రెల్లా కాన్సెప్ట్ లో తీసేసుకున్నాము స్కర్ట్ అంతా. సో ఫుల్ ఫ్లేర్ ఉంటుంది మనకి, almost eight meters of the flare అనేది ఇచ్చేసాము. కింద చూసుకుంటే రెగ్యులర్ గా వైర్ పీకో ఇవ్వకుండా లేస్ డీటెయిలింగ్ తో ఇచ్చేసాము ఇలా స్కాలప్ తో. సో మీరు ఒక మంచి దుపట్టా, ఒక ఫ్యాన్సీ దుపట్టా, ఆర్నేటెడ్ దుపట్టా దేంతో పేరప్ చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటది ఇది హాఫ్ సారీ. సో ప్రైస్ వచ్చేసి entire set skirt and blouse two thousand six hundred.
two thousand six hundred only.
Yes. So దీంట్లోనే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి peach colour.
Peach pink.
So అన్నిటికీ సేమ్ ప్యాటర్న్ లోనే డిజైన్ చేసాము. ప్రతి దానికి మనకి స్లీవ్స్ అనే పఫ్ స్లీవ్స్ ఉంటుంది విత్ బార్డర్. అండ్ కింద స్కర్ట్ కి చూసుకుంటే లేస్ డీటెయిలింగ్ అనేది ఇచ్చేసాం జిమిచు. సో జిమిచు అంటేనే మనకి మంచి షైన్ అనేది ఉంటుంది ఫ్యాబ్రిక్.
అవును.
అండ్ ఉబ్బుగా లేవదు, ఫాలింగే ఉంటుంది జిమిచు ఫ్యాబ్రిక్. శారీస్ కట్టుకుని ఇప్పుడు శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి. And half saris, long frocks main గా.
dresses కూడా.
సో మనం ఏంటంటే హాఫ్ శారీలో కస్టమైజేషన్ అనేది చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి లైట్ అంటే లైట్ పీచ్ కలర్లో ఉంటుంది. And next lavender colour
Yeah.
and olive green colour.
Olive green. Okay.
ఈ కలర్ కి ఆ కలర్ చాలా బాగుంది. సో మిస్ చేసుకోకండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో పింగ్ చేస్తే మీ బుకింగ్ అనేది తీసేసుకున్న విత్ ఇన్ ఫోర్ వర్కింగ్ డేస్లో మీకు పార్సల్ అనేది వచ్చేస్తుంది.
ఫాలింగ్.
టిష్యూలో మనం మంచి ట్రెడిషనల్ హాఫ్ సారీ అనేది చూడబోతున్నాము. Dark red with navy blue combination, మనకి కంప్లీట్ గా జరీ వీవింగ్ అనేది వచ్చేసింది. సో మనకి ఫ్యాబ్రిక్ చూస్తే కూడా మంచి షైన్ అనేది తెలుస్తుంది ఫ్యాబ్రిక్ లో అంతా.
యా
సో హ్యాండ్స్ వచ్చేసి మనం అటాచ్డ్ ఇచ్చేసాము with elbow sleeves, border highlight వచ్చేసింది. అండ్ స్కర్ట్ చూసుకుంటే మనకి కంప్లీట్ గా ఒక ఐరన్ ప్లీటెడ్ కాన్సెప్ట్ లో ఉంది. అంతా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, కంప్లీట్ గా బాడీ హగ్గీగా ఉంటుంది, ఉబ్బుబ్బుగా అయితే అస్సలు లేదు. బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ లో బార్డర్ ఉంది. అండ్ దుపట్టా, దుపట్టాతో పేరప్ చేసాము. ఇది యాక్చువల్గా నెట్టెడ్ దుపట్టా ఇచ్చాము. ఇన్ కేస్ మీకు నెట్ నెట్టెడ్ దుపట్టా వద్దు, మాకు చినాన్ దుపట్టా అనే కావాలి అంటే చినాన్ కూడా ప్రొవైడ్ చేస్తాం, చినాన్ are georgette. So ఈ ఎంటైర్ సెట్ ప్రైస్ వచ్చేసి three thousand six hundred with dupatta. In case మీకు దుపట్టా ఎస్ విత్ దుపట్టా.
విత్ దుపట్టా.
మీకు దుపట్టా వద్దు అనుకుంటే దుపట్టా అమౌంట్ అనేది మైనస్ చేస్తాం. లేదు మాకు విత్ పేర్ మొత్తం ఎంటైర్ సెట్ కావాలంటే ఎంటైర్ సెట్ కూడా పంపిస్తాం. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి yellow with red concept. So
ఇది జరీ కూడా లూరెక్స్ జరీ వస్తుంది మనకి.
yes,
so అది ఇట్లా ఉంటుంది.
సో దీనికి వచ్చేసి dupatta and yellow and red concept
red combination చాలా బాగుంది గ్రాండ్ గా.
మనకి మెయిన్ గా జరీ హైలైట్ అవుతుంది.
అవును,
మనకి ఫెస్టివల్స్ కి, కమింగ్ ఫెస్టివల్స్ కి night time or day time ఎప్పుడు వేసుకున్న ఈ జరీ వల్ల మంచి హైలైట్ లుక్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి mehndi green.
Mehndi green with red combination లో.
Yes, mehndi green with red combination.
Yes,
And మనకి స్కర్ట్ లెంత్ వచ్చేసి forty two to forty forty three ఉంటుంది. ఎక్సెల్ బ్లౌజ్ మీకు ఏ సైజ్ కైనా అడ్జస్టబుల్ అనేది ఉంటుంది. మార్జిన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాము. ప్రైస్ వచ్చేసి thirty three thousand six hundred, shipping charges additional. And next వచ్చేసి royal blue, royal blue with red combination.
royal blue with red.
Royal blue అనేది చాలా రేర్, కొన్నిట్లోనే వస్తుంది.
Yeah yeah
but వచ్చిన దాంట్లో కూడా చాలా బాగా హైలైట్ అవుతుంది మెయిన్ ఆ డ్రెస్ మాత్రం. Royal blue with red concept. టిష్యూలో మనం కంప్లీట్గా ఎంబ్రాయిడరీ విత్ జరీ వర్క్ అనేది తీసేసుకున్నాం. కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ మంచి రోజ్ పింక్కి మనం మల్టీ కలర్స్లో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసి స్కాలప్ తీసేసుకున్నాము.
ఇదంతా వర్క్ ప్రింట్ కాదు.
యా, ఇదంతా కంప్లీట్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
సో
అండ్ కింద వచ్చేసి కంప్లీట్ స్కాలప్ బార్డర్ ఇచ్చేసాము. సో దీంట్లో మనకి పింక్ స్కై బ్లూ ఎక్కువ హైలైట్ అవుతుంది కాబట్టి మనం విత్ దుపట్టా టిష్యూ ఫ్యాబ్రిక్ కి ఏ ఫ్యాబ్రిక్ అవుతుందో అదే ఫ్యాబ్రిక్ మనం టిష్యూ అనేది దుపట్టా ప్రొవైడ్ చేసి లేస్ డీటెయిలింగ్ అనేది ఇచ్చేసాం. Gold lace detailing
and blouse కూడా సేమ్ సెల్ఫ్ వస్తుంది.
సేమ్ మనకి కంప్లీట్ గా స్లీవ్స్ కూడా మనం స్కాలప్ అనేది ప్రొవైడ్ చేసేసాము ఇలా.
చాలా గ్రాండ్ గా ఉంది అసలు. ఓకే.
So entire dress price వచ్చేసి three thousand eight hundred with shipping charges వచ్చేసి అడిషనల్ విత్ దుపట్టా. కంప్లీట్ మనకి బ్లౌజ్, స్కర్ట్, దుపట్టా వచ్చేస్తుంది three thousand eight hundred.
With dupatta మొత్తం సెట్. Wow!
And దీంట్లోనే టూ మోర్ కలర్స్ ఉన్నాయి. Teal blue with pink concept ఇది. సో యూనిక్ కలర్, మనకి ఈ కలర్ అనేది చాలా రేర్ ఉంటుంది.
ఓకే. అవును.
అండ్ టిష్యూలో ఇంకా మంచిగా హైలైట్ అవుతుంది కలర్ వచ్చేసి. సో దుపట్టా వచ్చేసి మనకి ఇలా పేరప్ చేసేసుకున్నాము. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇలా వచ్చేస్తుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి మనకి స్కాలప్ ప్రొవైడ్ చేసేస్తాము. So three thousand eight hundred with dupatta.
Yes. Okay.
And one more colour sky blue, sky blue with pink combination.
Sky blue. Pastel షేడ్‌లో చాలా బాగుంది. మంచి షైనీగా ఉంది. సో వినాయక చవితికి అయితే మిస్ అవ్వద్దు.
సో ఇది వచ్చేసి కంప్లీట్గా విత్ దుపట్టా. యాక్చువల్ దీనికి లేస్ అనేది అటాచ్ చేయలేదు, మీకు కంప్లీట్గా లేస్ అటాచ్ చేసి పంపించేస్తాం. Three thousand eight hundred shipping charges వచ్చేసి అడిషనల్.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ ఆన్లైన్ ఆఫ్లైన్ చాలా ట్రెండ్ అవుతున్న కలంకారీ అండ్ కాంతారీ డిజైన్స్ ఇవన్నీ. సో కంప్లీట్ డోలా సిల్క్లో తీసుకున్నాము.
హుహు.
సో ఆల్ ఓవర్ వర్క్ అనేది వచ్చేసింది మనకి. బ్లౌజ్ చూసుకుంటే బార్డర్ వచ్చేసి కలంకారీ కాన్సెప్ట్లో తీసేసుకొని స్కాలప్ ప్రొవైడ్ చేసేసాము.
నైస్. ఇదిగోండి.
సో ఇది వచ్చేసి blouse lavender with purple dark brinjal shade లో తీసుకున్నాం. ఇదంతా మనకి కంప్లీట్ గా seventy percent complete detailing work ఉంటుంది.
డీటెయిలింగ్ అయితే full ఇచ్చేసారు.
ప్రింట్ మీద మనకి జరీ అండ్ సీక్వెన్స్ వర్క్. కింద చూస్తుంది స్కాలప్ ఇచ్చేసాము అండ్ దుపట్టా పేరప్ చేసేసాము, కట్ వర్క్ దుపట్టా.
Okay.
So ఈ సెట్ ప్రైస్ వచ్చేసి four triple nine.
Four triple nine only.
Yes, four triple nine with shipping వచ్చేసి అడిషనల్. కంప్లీట్ స్టిచ్డ్ తో ప్రొవైడ్ చేస్తున్నాము చాలా రీజనబుల్ గా. కస్టమైజ్డ్ పీస్, మీకు మళ్ళీ ఇవి రీస్టాక్ చేయడం అయితే కుదరదు మాకు. ఇది వచ్చేసి dark violet colour with pink concept. So చాలా అంటే చాలా బాగుంది. ప్రజెంట్ ఇప్పుడు మనకి ఇవి ఆన్లైన్ లో వచ్చేసి థౌజండ్స్ టెన్ థౌసండ్ ప్లస్ ఉన్నాయి మనకి డిజైన్ వచ్చేసి.
అవును.
అండ్ నెక్స్ట్ వచ్చేసి half white
Half white with red, tomato red కలర్‌లో.
tomato red concept లో తీసుకున్నాం. ప్రతి ఒక్క దానికి దుపట్టా అనేది పేరప్ చేసుకున్నాం. అయ్యో మేము డ్రెస్ ఇక్కడ పర్చేస్ చేసుకుని దుపట్టాకి వెళ్ళ ఎక్కడికి వెళ్ళాలి అని ఒక I mean tension అయితే మీకు ఉండదు. కంప్లీట్ సెట్ అనేది హ్యాపీగా మంచిగా ప్రొవైడ్ చేసేస్తున్నాం. ప్రైస్ వచ్చేసి four triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిచ్వాయిలో పిచ్వాయి డిజైన్లో తీసుకున్నాం కాన్సెప్ట్ ఇది. సో ఇది వచ్చేసి కంప్లీట్గా కింద కవ్ వచ్చేసి లోటస్ వచ్చేస్తుంది మనకి. స్కర్ట్ ఆల్ ఓవర్ ఉంటుంది, front and back.
All over design. Okay. Detailing కూడా ఫ్రంట్ బ్యాక్ వస్తుంది. Work, sequence work.
Yeah front back వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి హెవీగానే ఉంటుంది, front and back and with dupatta. దీని ప్రైస్ కూడా వచ్చేసి four triple nine.
Okay.
And next వచ్చేసి sky blue with pink combination.
అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి
డిజైన్ మారుతుంది ఇది.
రాధాకృష్ణ కాన్సెప్ట్ లో తీసుకున్నాము. డిజైన్ చేంజ్ అయింది, రెడ్ కలర్. దీంట్లో సింగిల్ కలర్ సింగిల్ పీస్ అనేది అవైలబుల్ గా ఉంది. ఎల్లో దుపట్టా, లెమన్ ఎల్లో దుపట్టాతో పేరప్ చేసాం with lace detailing. Completely customized piece. Price వచ్చేసి four triple nine, shipping charges additional. Gold and wine tissue concept లో. సో ప్రీవియస్ గా మనకి మంచి అంటే చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. బట్ ఇది వచ్చేసి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో మనము తీసుకొచ్చాము. ఇప్పుడు బార్డర్ వస్తుంది, బార్డర్ కి కింద వచ్చేసి మనం లేస్ అనేది ఇచ్చేసాము.
ఇలా వస్తుంది. ఎస్,
సో బ్లౌజ్ అండ్ దీనికి టూ డీ దుపట్టా ప్రొవైడ్ చేస్తాను. సో నేను వేసుకున్న దుపట్టా ఎలా ఉందో సేమ్ కాన్సెప్ట్ లో మీకు దుపట్టా వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి three thousand eight hundred. And మీరందరు నా డ్రెస్ కూడా చూడాలని వెయిట్ చేస్తున్నారు కదా, నాది కూడా చూపించేస్తాను మీకు. సో నేను వేసుకున్నది వచ్చేసి టిష్యూ వచ్చేస్తుంది, కంప్లీట్గా కోటా ప్యాటర్న్ లో ఉంటుంది. సో బ్లౌజ్ చూసుకుంటే కాంతారి వర్క్ విత్ కలంకారీ తీసేసుకున్నాము. బ్లౌజ్ చూసుకుంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ స్కర్ట్ వచ్చేసి కంప్లీట్లీ ఐరన్ ప్లీటెడ్ ఉంటుంది, ఫుల్ ఆఫ్ ఫ్లేర్ ఉంటుంది మనకి స్కర్ట్ కూడా. బార్డర్ కూడా almost twelve inches of the border అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఐరన్ వచ్చేస్తుంది. అండ్ చున్నీ చూసుకుంటే మనం డై దుపట్టా అనేది ప్రొవైడ్ చేసేసాము, టూ షేడెడ్ లో వస్తుంది. మంచిగా లేస్ డీటెయిలింగ్ అనేది ఇచ్చేసాము.
నైస్. సో దానికి కూడా సేమ్ అలానే వస్తుందా డై?
Thank యా సేమ్ కాన్సెప్ట్ లో మనం ప్రీవియస్ గా చూపించిన దానికి కూడా వస్తుంది. జస్ట్ స్లైట్ కలర్ చేంజ్ అనేది ఉంటుంది. అది కొద్దిగా ఓవర్ గా I mean dark colour లో ఉంటుంది బ్రైట్ గా. ఇది వచ్చేసి కొద్దిగా డల్ ప్యూర్ గోల్డ్, అది వచ్చేసి కొద్దిగా ఎల్లో షేడ్ లో ఉంటుంది గోల్డ్ వచ్చేసి. సో ప్రైస్ వచ్చేసి three thousand eight hundred for both concept dresses కి.
అదైనా ఇదైనా.
దుపట్టా వచ్చేసి సేమ్ కాన్సెప్ట్ దుపట్టాలో ప్రొవైడ్ చేస్తాం. ఇన్ కేస్ మీకు డార్క్ గ్రీన్ బ్లౌజ్ కావాలి, పింక్ బ్లౌజ్ కావాలి, రెడ్ బ్లౌజ్ కావాలి అన్నా కూడా బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. బ్లౌజ్ ఫొటోస్ అనేది మీకు షేర్ చేస్తాము. Thank you so much for watching this video.